హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం పిల్లలకి బయట చాక్లెట్స్ ఇవ్వకుండా ఇంట్లోనే హెల్తీగా క్యారమిల్ పూల్ మఖానా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. యాక్చువల్గా పూల్ మఖానా పిల్లలకే కాదండి, పెద్దలకు కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. దాంట్లో హై ఫైబర్ ఉండడం వల్ల వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి, డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా లో ఫ్యాట్స్, లో సోడియం ఉండడం వల్ల బీపీ ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా మెగ్నీషియము, ఫాస్ఫరస్ ఉండడం వల్ల హార్ట్ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉండడం వల్ల డయాబెటిక్ ఉన్న వాళ్ళకి షుగర్ కంట్రోల్లో ఉంటుంది. కాల్షియం, ఫాస్ఫరస్ ఉండడం వల్ల బోన్ వీక్గా ఉండే వాళ్ళకి బోన్ స్ట్రెంగ్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్, మినరల్స్, వైటమిన్స్ ఉండడం వల్ల ఇమ్యూన్ సిస్టమ్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఈ క్యారమిల్ పూల్ మఖానా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. మందపాటి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని 100 గ్రాముల పూల్ మఖానాని వేసుకోవాలన్నమాట. పూల్ మఖానాన్ని వేసుకున్న తర్వాత 5 to 6 minutes పడుతుంది అవి ఫ్రై అవ్వడానికి. 5 to 6 minutes తర్వాత అలా ప్రెస్ చేస్తే క్రిస్పీగా అయి ఉంటాయన్నమాట. దాని తర్వాత అవి తీసి పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి. దాని తర్వాత అదే ప్యాన్లో మనం హాఫ్ కప్పు బెల్లం వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని పాకం వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత పూల్ మఖానాన్ని దాంట్లో వేసేయాలన్నమాట. వేసేసి బాగా అంతా పూల్ మఖానాకి బెల్లం పాకం అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఒక 1 మినిట్ అలా పడుతుంది. పట్టిన తర్వాత అన్నీ పక్కన తీసి పెట్టేసుకొని దాన్ని చల్లారనివ్వాలి. బాగా చల్లారాక మనము ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో ఒక 6 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇది తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీ పిల్లలకి తప్పకుండా నచ్చుతుంది.